Praise lord. ప్రవేశ నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఇక ఉదయకాలంలో మన యొక్క వాక్య భాగము మొదటి రాజులు రాసినటువంటి గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై ఏడవ వచనము. యెహోవా నా ప్రార్థన ఆలకింపుము, యెహోవావైన నీవే దేవుడివై ఉన్నావనియు నీవు వారి హృదయములను నీ తట్టు తిరగ చేయుదువనియు ఈ జనులకు తెలియనట్టుగా నా ప్రార్థన అంగీకరించుము. ఇక్కడ మనము ఇక్కడ తెలుసుకోవాల్సినటువంటి వాక్య భాగము ఈరోజు మన యొక్క అంశం ఏమై ఉంటుందంటే, మనం చేసేటువంటి ప్రార్థనలకు సమాధానము రావాలి అంటే మనము ఏమి చేయాలి? మనం చేసేటువంటి ప్రార్థనలకు సమాధానము రావాలంటే ఏమి చేయాలని మనం చూసినట్లయితే, మొదటిగా మనం చూసినట్లయితే మన యొక్క హృదయాల హృదయం అనేటువంటి బలిపీఠాన్ని బాగు చేసుకోవాల్సిన వారమై ఉంటున్నాము. మన యొక్క హృదయం అనే బలిపీఠాన్ని మనము బాగు చేసుకోవాలి. ఇక్కడ మనము రాజు మొదటి రాజుల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై ఏడవ వచనంలో చూసినట్లయితే ఏలియా ఇక్కడ ప్రార్థన చేస్తున్నాడు బలిపీఠాన్ని కట్టి. ఇజ్రాయేలీలు రెండు తలంపుల మధ్యలో ఉన్నప్పుడు బయలు దేవుడా లేకపోతే ఏ దేవుడైనటువంటి యెహోవా దేవుడా అని తెలుసుకొంచున్నప్పుడు ఇక్కడ ఏలియా ప్రార్థన చేస్తున్నాడు. యెహోవా నా ప్రార్థన ఆలకించుము, యెహోవావైన నీవే దేవుడవై ఉన్నావని నీవు వారి హృదయములను నీ తట్టుకు తిరిగ చేయుదువనియు ఈ జనులకు తెలియనట్లుగా నా ప్రార్థన అంగీకరించుమని. మన హృదయం అనేటువంటి బలిపీఠాన్ని దేవుడికి మొదటిగా మనము కట్టేసుకుంటున్నటువంటి వారంగా ఉండాలి. ఎప్పుడైతే మన బలిపీఠాన్ని మనము బాగు చేసుకుంటామో, మన హృదయం అనేటువంటి బలిపీఠాన్ని మనము బాగు చేసుకుంటామో, దేవుడు మన ప్రార్థనలకు విని సమాధానము ఇచ్చేవారుగా ఉంటున్నారు. ఏలియా ప్రార్థించినప్పుడు ఆకాశం నుండి అగ్ని దిగి ఆ యొక్క బలిపీఠాన్ని దహించి వేసినట్లుగా మనం ఇక్కడ వాక్య భాగంలో చూస్తున్నాము. కనుక మన హృదయం అనేటువంటి బలిపీఠాన్ని మనము మొదటిగా ప్రప్రథమంగా బాగు చేసుకోవాల్సిన వారమై ఉంటున్నాము. దేవుడు మనం చేసేటువంటి ప్రార్థనకు సమాధానము రావాలి అంటే మన హృదయం అనేటువంటి బలిపీఠాన్ని మనము బాగు చేసుకోవాలి. రెండవదిగా మనము చూసినట్లయితే ఆది కాండము ఇరవై నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనము మనము చూసినట్లయితే, నా యజమానుడగు అబ్రహాము దేవుడవైన యెహోవా, నేను వచ్చిన కార్యము త్వరలో సఫలము చేసి నా యజమానుడగు అబ్రహాము మీద అనుగ్రహము చూపుము అని ఇక్కడ అబ్రహాము దాసుడు ఇక్కడ ప్రార్థన చేస్తున్నట్లుగా మనము చూస్తున్నాము. రిబ్కా కొరకు ఇజ్రాయేల్ ఇక్కడ అబ్రహాము ఇస్సాకు కొరకు తన యొక్క కుమారుని కొరకు పెళ్లి కుమార్తె కావాలని తన జనుల మధ్యకు వెళ్ళి పెళ్లి కుమార్తెను తీసుకొని రావాలి, తన యొక్క కుమారుడికి భార్యను తీసుకొని రావాలి అని తన యొక్క దాసుడితో ఇక్కడ ప్రమాణం చేసినప్పుడు ఇక్కడ ఈ యొక్క దాసుడు చేసినటువంటి ప్రార్థన అయి ఉంటుంది. మనము దేవుడి దగ్గర నుంచి సమాధానము రావాలి అంటే దేవుని అనుగ్రహము మీద ఆధారపడేటువంటి స్వభావాన్ని మనము ధరించుకొని ఉండాలి. పూర్తిగా దేవుడి పైన మనము ఆధారపడేటువంటి వారంగా ఉండాలి. ఇక్కడ ఈ యొక్క దాసుడు ప్రార్థన చేస్తున్నాడు, నా యజమానుడగు అబ్రహాము దేవుడవైన యెహోవా, నేను వచ్చిన కార్యము త్వరలో సఫలము చేసి నా యజమానుడగు అబ్రహాము మీద అనుగ్రహము చూపుమని. పూర్తిగా ఇతడు దేవుడి పైన ఆధారపడినట్లుగా మనము చూస్తున్నాము. మనము మన జీవితంలో మన ప్రార్థనకు పూర్తిగా సమాధానము రావాలి అంటే మనము దేవుడి పైన పూర్తిగా ఆధారపడాలి. ఎప్పుడైతే మనము దేవుని యొక్క అనుగ్రహము మీద ఆధారపడేటువంటి స్వభావము కలిగి ఉంటామో దేవుడి దగ్గరికి వెళ్ళి సమాధానము మనకి వస్తుంది. మూడోదిగా చూసినట్లయితే మనము ఇర్మియా ఇర్మియా ముప్పై ఒకటవ అధ్యాయము పదహారవ వచనము మనము చూద్దాము. ఇర్మియా ముప్పై ఒకటవ అధ్యాయము పదహారవ వచనము, యెహోవా ఈ ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, ఏడవక ఊరుకొనుము, కన్నీళ్లు విడుచుట మానము, నీ క్రియ సఫలమై జనులు శత్రువుని దేశంలో నుండి తిరిగి వచ్చెదరు. ఇదే యెహోవా వాక్కు అని వాక్య భాగం మనకి వివరిస్తుంది. ఇర్మియా ప్రవక్త ప్రవచించినటువంటి ఇక ప్రవక్త మనము కన్నీళ్లు విడిచిచు ప్రార్థన చేసేటువంటి స్వభావాన్ని ధరించుకొని ఉండాలి. ఎప్పుడైతే మనము ప్రభు సన్నిధానంలో కన్నీళ్లు విడిచిచు మనము ప్రార్థిస్తామో దేవుడు అట్టి ప్రార్థన మనకు వింటాడు. ఇక్కడ వాక్య భాగము వివరిస్తుంది, యెహోవా ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, ఏడవక ఊరుకొనుము, కన్నీళ్లు విడుచుట మానము, నీ క్రియ సఫలమై జనులు శత్రు దేశంలో నుండి తిరిగి వచ్చెదరు. ఇదే యెహోవా వాక్ అని. ఎప్పుడైతే మనము కన్నీళ్లు విడిచిచో ప్రార్థిస్తామో మన క్రియలు సఫలమవుతాయని వాక్య భాగము వివరిస్తుంది. కనుక మనము కన్నీళ్లు విడిచిచో ప్రార్థన చేసేటువంటి స్వభావాన్ని మనము ధరించుకొని ఉండాలి. మనము చేసేటువంటి ప్రార్థనకు సమాధానము రావాలి అంటే మనము కన్నీళ్లు విడిచిచో ప్రభు సన్నిధానంలో ప్రార్థించే వారంగా మనము ఉండాలి. అదేవిధంగా యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారవ వచనంలో మనము చూసినట్లయితే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవము పొందినట్లు ఆయనను అనుగ్రహించెను అని వాక్య భాగము మనకు వివరిస్తుంది. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నందు విశ్వాసం ఉంచి మనము ప్రార్థన చేయాలి. ఎప్పుడైతే మన ప్రభు అయిన యేసుక్రీస్తు నందు మనము విశ్వాసం ఉంచి ప్రార్థన చేస్తామో మన ప్రార్థనలకు సమాధానము వస్తుంది. కనుక మనము దేవుని యందు విశ్వాసం ఉంచి ప్రార్థించే వారంగా ఉండాలి. మనము చేసేటువంటి ప్రార్థనలకు సమాధానము రావాలి అంటే మొదటిగా మనము మన యొక్క హృదయం అనే బలిపీఠాన్ని బాగు చేసుకోవాలి. మన హృదయాన్ని మనము సరిచేసుకోవాల్సిన వారమై ఉండాలి. రెండవదిగా చూసినట్లయితే దేవుని యొక్క అనుగ్రహము మీద పూర్తిగా మనము ఆధారపడాలి. పూర్తిగా దేవుడికి అప్పగించి మనము ఎప్పుడైతే ప్రార్థిస్తామో దేవుడు మనం చేసేటువంటి ప్రార్థనకు మనకి సమాధానము వస్తుంది. మూడోదిగా చూసినట్లయితే కన్నీళ్లు విడిచుచు దేవుని సన్నిధానంలో ప్రార్థన చేసేటువంటి స్వభావాన్ని మనము కలిగి ఉండాలి. ఎప్పుడైతే మనము కన్నీళ్లు విడిచి ప్రార్థన చేస్తామో దేవుడు దగ్గర నుంచి మనకు సమాధానము వస్తుంది. నాలుగోదిగా చూసినట్లయితే మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యందు పూర్తి విశ్వాసం ఉంచి మనము ప్రార్థించినప్పుడు దేవుని సన్నిధానంలో నుండి మనకి సమాధానము వస్తుంది. కనుక దేవుడు మనం చేసేటువంటి ప్రతి ప్రార్థనకు కూడా మనకి సమాధానము రావాలి అంటే మన హృదయాన్ని మనము సరి చేసుకోవాల్సిన వారమై ఉంటున్నాము. అంత మాత్రమే కాకుండా దేవుడి పైన పూర్తిగా మనము ఆధారపడవలసిన వారమై ఉంటున్నాము. కన్నీళ్లు విడిచిచు ప్రభు సన్నిధానంలో ప్రార్థించే వారంగా ఉండాలి. విశ్వాసంతో మనము ప్రార్థించాలి. ఎప్పుడైతే ఈ పని మనం చేస్తామో దేవుడు మన యొక్క ప్రార్థనకు సమాధానము ఇస్తాడు. ఒకవేళ మనకి ఇప్పటి వరకు మనం చేసిన ప్రార్థనకు సమాధానము రానట్లయితే ఒకసారి మన హృదయాన్ని మనము పరీక్ష చేసుకుందాము. మన హృదయంలో ఉన్నటువంటి కల్మషాన్ని తీసేద్దాము. మన హృదయము బలిపీఠాన్ని సిద్ధపరుద్దాము. అంత మాత్రమే కాకుండా దేవుడి పైననే పూర్తిగా ఆధారపడదాము. మానవ ఆలోచనలు, తలంపులు ఇంకా నీ దగ్గర ఉన్నావేమో, ఒకవేళ వాటిని తీసివేసి పూర్తిగా దేవుడి పైన మనము ఆధారపడదాము. కన్నీళ్లు విడిచిచు రోదన చేయించు మనము ప్రార్థన చేద్దాము. అంత మాత్రమే కాకుండా ప్రభు అయిన యేసుక్రీస్తునందు పరిపూర్ణమైన విశ్వాసాన్ని ఉంచి ప్రార్థన చేద్దాము. దేవుడు మన ప్రతి ప్రార్థనకు సమాధానమును అనుగ్రహించునుగాక. ఇటు వాక్య భాగము మనందరి హృదయంలో ఫలింప చేయును కాక. ఇటు వాక్యాన్ని దేవుడు ఆశీర్వదించునుగాక. ఆమేన్.